గుడ్ మార్నింగ్ అన్న అన్న లక్ష్మి అలా ఒక మాటలో సో కరెక్ట్ ఐట రాజ్నామ చేస్నా అన్న నేను దుబాయ్ ని చూస్తున్నంట అన్నా చూద్దామని చేద్దాం రాజీనామా అయితే చూసిన ఎందుకంటే వాళ్ళు అంటే చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకి ఎగిరిపోతుంది కదా ఫస్ట్ ఫీల్ అవును అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవును అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి తగ్గిపోతుంటే అవును అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పామికిడు కానీ నేను హరేష్ రావు అరెష్ పామి నేను మన మనల్ని కాదని సాధించారు కానీ అదే కదా అని ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మన పా మనం కాదా అని ఆయనకు అవును